తన స్వప్రయోజనాల కోసం స్వార్థపూరిత రాజకీయాలతో కాంగ్రెస్ పార్టీకి నష్టం వాటిల్లేలా మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ వ్యవహరిస్తున్నారని తిరుపతి జిల్లా సూళ్లూరుపేట కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మావుడూరు వెంకటయ్య అన్నారు. తన స్వగృహం నందు మంగళవారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ కష్టకాలంలో తమ సొంత నిధులతో పార్టీ శ్రేయస్సు కోసం పలు కార్యక్రమాలను నిర్వహిస్తూ వచ్చామని, ఎన్నికలలో పార్టీ అభ్యర్థి నియామకంలో గంటకు ఓ నిర్ణయం తీసుకుంటూ తమ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న చింతామోహన్ తీరును తప్పుపట్టారు. మాదిగల అణచివేత ధోరణిలో చింతామోహన్ రాజకీయాలు చేస్తున్నారని, ఇప్పటికైనా సూళ్లూరుపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ మనుగడ కోసం అధిష్టానం సరైన నిర్ణయం తీసుకోవాలని ఆయన కోరారు.
ఒకటి చేస్తున్నాడు. ఇక్కడ గణపతి కాన్స్టిట్యూన్సీలో చింతామోహన్ అనే మనిషి గంటకు ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ని ప్రవేశపెడుతున్నాడు.
హలో, ఎవరు ఎవరు హలో, ఎవరండి?
ఈ ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎవరు అసలు? ఇక్కడ పార్టీలు ఎప్పుడున్నారు? వీళ్ళు ఎప్పుడు రాజకీయం చేశారు? వీళ్ళు ఎప్పుడన్నా కాంగ్రెస్ పార్టీకి సేవ చేసిన వాళ్ళ, లేదా ఒక మీటింగ్ పెట్టించిన వాళ్ళ, లేదంటే ఒక బహిరంగ సభ పెట్టించిన వాళ్ళ, ఎలాంటి విషయంలో మనం చూడలేదు. కానీ చింతామోహన్ గారు ఒకరు ఒక నలుగురు లేడీస్ని తీసుకొని వచ్చేస్తాడు, నాలుగు పాంప్లెట్లు ఇస్తాడు, ఫోటోలు తీసుకుంటాడు, ఈ ఫోటోలు పేపర్లకు ఇస్తాడు. ఇది అధిష్టానం తెలుసుకోలేకుంది.
కరెక్టే, మాట్లాడబాక.
పోతే ఇటు కులపిచ్చి ఒకటి అతనికి, అతను కులపోళ్ళనే వేసుకుంటాడు. మాదిగలు అంటే అతనికి పట్టుకోదు, మాదిగలకు ఒక సీటు రానీడు. ఒకవేళ అధిష్టానం ఒక సీట్ ఇచ్చిందనుకో, దాన్ని రెండు రోజులు పీకాడు పారేస్తాడు. ఈరోజు గూడూరులో ఒక అతనికి ఇచ్చారు, సరేలే సంతోషపడ్డాం, ఎవరు వాళ్ళకి అన్ ఎస్సీల్లో వాళ్ళకి అందరికి ఇచ్చినా మనోడికి ఎవడికి ఒకరికి ఇచ్చారని అతన్ని తీసి పారేశారు. తిలకబాబుకి ఇచ్చారు, తిలకబాబుని తీసేశారు. చిత్తూరులో మా కులానికి ఒక అతనికి ఇస్తే అతన్ని తీసేశారు. ఇదేమిటి అసలు? మేము చేసిన తప్పేమిటి? మాదిగలు చేసిన తప్పేమిటి? వాళ్ళకి ఎందుకు వాళ్ళు దూరం పెడుతున్నారు? వాళ్ళు
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.